Hi friends, welcome to VPJ kitchen. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు రెసిపీ వచ్చేసి కొయ్యంగుల చేప ఇగురు చేస్తున్నానండి. అది చాలా రుచిగా ఉంటుందండి, మంచి టేస్ట్ వస్తుంది. అలాగే ఈ చేపలు తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, చాలా రకాలుగా ఉపయోగపడుతుందండి ఫిష్ అనేది మన ఒంటికి. గుండె జబ్బులు నయం చేయడానికి కానీ, మెదడు చురుగ్గా ఉండటానికి కానీ, జలుబు, దగ్గు, బరువు తగ్గడంలో ఇది చాలా సహాయపడుతుందండి. మెదడు ఆరోగ్యాన్ని కూడా బాగా మెరుగుపరుస్తుంది. అలాగే కొవ్వు, ప్రోటీను లాంటివి కూడా మనకి బాగా కలిగి ఉంటుందండి. చేప తినడం వల్ల చాలా ఆరోగ్యం మనకి. ఈరోజు నేను ఆ ఫిష్ కర్రీ ఎలా చేశానో మీకు చూపిస్తానండి. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని, కళాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని ఇందులో ఆనియన్ పేస్ట్ అనేది కొంచెం ఎక్కువగా వేస్తున్నానండి. ఆనియన్ పేస్ట్ ఎంత వేసామనేది కాకుండా దాన్ని ఎంత బాగా మంచి కలర్ వచ్చే వరకు వేయించామనేది ఈ కూరకి రుచిని ఇస్తుందన్నమాట. ఆనియన్ బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. అందులో ఉండే వాటర్ అంతా ఇంకిపోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అప్పుడు కూర అనేది మంచి టేస్ట్గా ఉంటుంది. ఉల్లిపాయ వాసన లేకుండా, పచ్చివాసన లేకుండా ఉంటుందండి. ఇది బాగా వేగిన తర్వాత ఆనియన్ పేస్ట్ అనేది ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుని అది కూడా బాగా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం చూసారా, మంచి కలర్ వచ్చింది కదా, ఈ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలన్నమాట. అప్పుడు మనం ఎంత ఆనియన్ పేస్ట్ వేసుకున్నా పర్వాలేదు. ఇందులో మనం మసాలాలు కూడా వేసేసుకోవాలి. అలాగే టమాటా ప్యూరీ. మసాలాలు ఏంటంటే జీలకర్ర, ధనియాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు పౌడర్ కొంచెం అంటే కొంచెం వేసుకోవాలండి, చిటికెడు. అవి వేసి బాగా కలిపిన తర్వాత ఇగో చూడండి, ఇది కొయ్యంగల్ ఫిష్ అండి. ఇది నాకు ఒకరు పంపించారనమాట. అది శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాత వాళ్ళే ఉప్పు కారం పెట్టేశారనమాట సరిపడినంత. అది ఇలా అందుకని మీకు నేను మామూలుగా చూపించడానికి అవ్వలేదు. చూడండి, ఫిష్ అనేది ఇలా ఉంటుంది. లోపల కొవ్వు కూడా చాలా ఎక్కువగా ఉందండి. ఈ కొవ్వు అనేది మనకు ఆరోగ్యానికి కూడా మంచిదండి, ఫిష్లో కొవ్వు మాత్రమే. ఇది ఉప్పు కారం పట్టించేసిన చేపలు కాబట్టి ఇందులో వేసేసుకొని, అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం ఇందులో కలిపాం కదా అని చెప్పి వేసుకోవడం మానకండి, మీరు టేస్ట్కు తగ్గట్టుగా చూసుకుని వేసుకోండి. ఎందుకంటే ఇది నేను ఉదయం చేస్తే సాయంత్రం వండానండి, అందుకని ఉప్పు కారం వేసి పట్టించారనమాట. అలాగే పసుపు కూడా వేసేసుకొని కలిపిన తర్వాత మూత పెట్టి స్టవ్ని సిమ్లో పెట్టుకుని మగ్గనివ్వాలి. ఫిష్ అనేది మగ్గిన తర్వాత మూత తీసి ఇందులో కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టడం వల్ల మసాలా అనేది ఫిష్కి బాగా పడుతుందండి. ఆవిరికి బాగా ఫిష్కి పడుతుంది అనమాట. ఇలా కలిపిన తర్వాత ఇందులో వాటర్ వేసేసుకోవాలి. వాటర్ దీనికి సరిపడినంత వాటర్ వేసుకోవాలండి. ఫిష్ అనేది త్వరగా ఉడికిపోతుంది కదా, కనుక మనం వాటర్ చూసుకొని వేసుకోండి. ఇది పెద్దగా విడిపోదండి, అలానే ఎక్కువ కలపకూడదు కూడా. ఉల్లిపాయ అంతా ఉడకాలి కదా, ఎంత ఫ్రై అయినా ఉల్లిపాయ ఉడకాలి కదండి. అందుకని చెప్పి కొంచెం వాటర్ ఎక్కువ వేసే మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. మధ్యలో కలపాలండి, లేదంటే కింద అడుగున మాడిపోతుంది. ఫైనల్గా మళ్ళీ కొత్తిమీర వేసుకోవాలన్నమాట. వేసుకుని మూత పెట్టకుండానే ఉడకనివ్వాలి. ఇంకా కొంచెం వాటర్లా కనిపిస్తుంది కదా, మనం చేసిన ఎగురు కాబట్టి ఇంకా ఉడకనివ్వాలన్నమాట. మూత పెట్టుకుని హై ఫ్లేమ్లోనే కలుపుతూ ఉడకనివ్వాలి, లేదంటే కింద మాడిపోయి టేస్ట్ అనేది మొత్తం మారిపోతుంది అన్నమాట. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అలాగే ఉందండి. కొయ్యంగల్ ఫిష్ అంటే చేప చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ముళ్ళు కూడా ఎక్కువ ఉండదండి, ఒకే ముళ్ళు ఉంటుంది. చిన్నపిల్లలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే చాలా ఈజీగా తింటారు, చాలా టేస్టీగా ఉంటుంది. అది వండుకునే విధంగా కూడా మనం వండుకోవాలన్నమాట, అంత బాగుంటుంది. హెల్త్కి చాలా మంచిదండి. ఇది మీకు ఎక్కడైనా దొరికితే రేటు ఎక్కువగా ఉందని కూడా చూడకుండా తీసుకొని వండుకోండి, చాలా బాగుంటుంది. నేను ఈరోజు వండిన కూర రేపు తిన్నామండి, అలా చేసుకున్నాం అనమాట. నిన్న చేసిన కూర ఈరోజు తిన్నామన్నమాట. ఇంకా రుచిగా ఉంది. ఉప్పు కారం అనేది మసాలా అనేది బాగా పట్టి కూర అనేది చాలా టేస్ట్ వచ్చిందనమాట. చూడండి, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీరే అంటారు ఎలా ఉందో అని. ఊరికే ఎక్కువ మసాలాలు వేయకండి. ఫిష్ కానీ ఇది పెద్దగా మసాలాలు అవసరం ఉండదు, తక్కువ వేసుకుంటే అంత రుచిగా ఉంటుంది. అంతే అండి, మనకి కూర అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. చాలా ఈజీ అండి ఫిష్ కర్రీ అనేది. కానీ స్మెల్ రాకుండా ఎల్లుల్లిపాయి, జీలకర్ర అనేది కొంచెం ఎక్కువగా వేస్తే నీసు వాసన అనేది ఉండదన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి షేర్ చేయండి. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.